ఐశ్వర్య వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కూడా ప్రేరణ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు అక్క అక్కడ ఎలా ఉందో ఏంటో, అక్క అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో, ఈ రాత్రంతా పోలీస్ స్టేషన్లో నిద్రపోవాలంటే అక్క ఎంత ఇబ్బంది పడుతుందో అని చెప్పి ఐశ్వర్య వాళ్ళ అమ్మకు చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఇంతలో అక్కడికి వాళ్ళ ఓనర్ వచ్చి, హలో ఏంటి ప్రతిసారి నేను మీ దగ్గరకు వచ్చి భోజనం వడ్డించండి అని అనాలా, నాకు ఆకలి వేస్తుంది వడ్డించండి అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఇక అది చూసి ఐశ్వర్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏ అసలు నీకు బుద్ధి అనేది ఉందా అని చెప్పి అంటుంది. అయినా సరే పట్టించుకోకుండా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నాకు ఆకలి వేస్తుంది భోజనం వడ్డించండి అని చెప్పి ఆ ఇంటి ఓనర్ అంటాడు. ఆ మాట వినగానే ఐశ్వర్య అయితే వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, అసలు నీలాంటి వాళ్ళు మనుషులుగా ఎందుకు పుడతారు, నీకు బుర్ర బుద్ధి జ్ఞానం ఇంకేమీ లేవు కదా అని చెప్పి వాళ్ళ ఇంటి ఓనర్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ అయితే ఐషు ఆగు ఐషు అని చెప్పి అంటుంది. ఆగమ్మ నువ్వు, అసలు మేము ఇంత బాధలో ఉంటే మీకు భోజనం ఎలా తినాలనిపిస్తుంది, అసలు మీరు మనుషులేనా, మీరు మనిషి పుట్టుకైనా పుట్టారు, మేము ఇంత బాధలో ఉన్నాం కనీసం ఓదార్చిన అవసరం లేదు, అయ్యా ఇప్పుడు వచ్చి మా ముందు భోజనం వడ్డించు అంటే మేము ఎలా వడ్డిస్తామని అనుకుంటున్నావు అని చెప్పి వాళ్ళ ఇంటి ఓనర్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అతను ఏం మాట్లాడుకున్నా నాకు ఆకలి వేస్తుంది, నాకు భోజనం వడ్డించండి అని పట్టుదలగా అక్కడే అలా కూర్చుని ఉంటాడు. అది చూసి ఐశ్వర్య అయితే చీచీ నీకు బుద్ధి అనేదే లేదు, మేము మా అక్క పోలీస్ స్టేషన్లో ఉండిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటే నువ్వు మాత్రం ఆకలి వేస్తుంది అంటూ ఇక్కడ భోజనానికి కూర్చున్నావా, నీకు సిగ్గే లేదు అంటూ ఐశ్వర్య వాళ్ళ ఓనర్ని తిడుతూ ఉంటుంది. దాంతో వాళ్ళ ఓనర్ అయితే ఏం రియాక్షన్ అవ్వకుండా నాకు ఆకలి వేస్తుంది వడ్డించండి అని చెప్పి మళ్ళీ అక్కడే అలా కూర్చుని ఉంటాడు. అది చూసి ఐషు వాళ్ళ అమ్మ అయితే అతనికి భోజనం వడ్డిస్తుంది.